వర్షాకాలం వచ్చిందంటేనే దోమలు మన పాలిట యమకింకరులై దడిపిస్తుంటాయి. ఒకప్పుడైతే సాధారణ వైద్యం చేయించుకుంటే నయమయ్యే వ్యాధులనే దోమలు మోసుకొచ్చేవి. కానీ ఇప్పుడు నిమిషాల్లో ప్రాణాలను తీసే dengue వ్యాధులకు ఈ చిన్ని కీటకాలు వాహకాలుగా వ్యవహరిస్తున్నాయి. అసలు dengue జ్వరం కేవలం దోమల కారణంగానే వస్తుంది. ఈ జ్వరం కనుక వచ్చిందంటే సాధారణంగా 4 నుంచి 5 లక్షల సంఖ్యలో ఉండే రక్తంలోని ప్లేట్లెట్స్ వేలల్లోకి పడిపోతాయి. ఇక అంతే, మన మధ్యన మంచిగా తిరిగిన వ్యక్తులు సైతం అకస్మాత్తుగా ప్రాణాలు వదులుతారు. అయితే dengue ని నయం చేసే పవర్ఫుల్ మందులను కనిపెట్టేందుకు పెద్ద పెద్ద పరిశోధనలే జరుగుతున్నాయి. అసలు జ్వరం రాకుండా చూసుకుంటే ప్రాణాంతక వ్యాధి ప్రమాదమే తప్పుతుంది. అందుకోసం ఈ సింపుల్ చిట్కా బాగా పనిచేస్తుంది. అద్భుత ఔషధ గుణాలు కలిగిన నిమ్మకాయ దోమలను తరిమేందుకు మంచిగా పనిచేస్తుంది. ఇక నిమ్మరసంతో రసాయనిక చర్య జరిపిన లవంగాలు dengue దోమలను తరిమి తరిమి కొడతాయి. ఈ చిన్న చిట్కా ఇంట్లో ఆచరిస్తే చాలు, dengue దోమలు దరిదాపుల్లోకి కూడా ప్రవేశించవు. ఇది ప్రయోగాత్మకంగా రుజువు చేసిన టెక్నిక్. అదేంటో చూడండి. నిమ్మకాయను సగానికి కోయాలి. 2 ముక్కలను పై ఇమేజ్లో చూపిన విధంగా 9 లవంగాల చొప్పున గుచ్చాలి. వీటిని గదిలో ఓ పక్కన పెట్టాలి. అంతే, dengue దోమలు పారిపోతాయి. ఈ తేలికపాటి చిట్కా అందరికీ తెలిసేలా షేర్ చేయండి.
Like and subscribe Eagle Health and Beauty.